సినీ నటుడు, జనసేన అధినేత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాజకీయాల పరంగా ఎన్నో బాధ్యతలు తీసుకొని పెద్ద ఎత్తున అధికారులతో సమావేశాలను, సమీక్షలను నిర్వహిస్తూ అన్ని శాఖలపై ఆరా తీయడమే కాకుండా అధికారులకు సలహాలు, సూచనలు కూడా ఇస్తూ ఎంతో బిజీగా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ తరచూ ప్రజలకు అందుబాటులో ఉండడమే కాకుండా ప్రజా సమస్యలను క్షణాల్లోనే పరిష్కరిస్తూ ఉన్నారు. ఇలా రాజకీయాల పరంగా ఎంతో బిజీ అయిన పవన్ కళ్యాణ్ తాజాగా వారాహి అమ్మవారి దీక్షను కూడా చేస్తూ ఉన్నారు. 11 రోజుల పాటు పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్షలో ఉండబోతూ ఉన్నారు. ఇక ఈ విధంగా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష వేయడంతో ఈ యొక్క దీక్ష గురించి పెద్ద ఎత్తున అందరూ తెలుసుకుంటూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారిని ప్రత్యేకంగా ఆదరిస్తారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క క్రమంలోనే తన వాహనానికి కూడా వారాహి అని పేరు పెట్టడమే కాకుండా గతంలో కూడా ఎన్నోసార్లు వారాహి అమ్మవారు పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. ఇక ఈ ఏడాది కూడా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్షను 11 రోజుల పాటు చేయబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ ఆహార పదార్థాలు కాకుండా కేవలం పాలు, పండ్లు, ద్రవ ఆహారాలు మాత్రమే తీసుకోబోతూ ఉన్నారు. ఇక ఈ విధంగా పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష వేయడానికి ముఖ్య కారణాలు కూడా ఉన్నాయి. ఇక ఎన్నికల్లో తన విజయం కోసమే ఈయన అమ్మవారికి మొక్కుకున్నారని, అయితే ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో అమ్మవారి మొక్కు తీర్చడం కోసం ఇలా దీక్ష వేసుకున్నారని తెలుస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష వేయడంతో సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో పాలు పంచుకోవడం ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి ఫోటోలు, వీడియోలు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా జీవిత రాజశేఖర్ గారు కూడా ఈ యొక్క దీక్షలో పాలు పంచుకున్న విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో జీవిత రాజశేఖర్ గారు ఈ యొక్క వారాహి అమ్మవారి దీక్షలో వారు కూడా పాల్గొని ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ఆ విజువల్స్ అయితే నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు కూడా నెట్టింట్లో తెగ ట్రెండ్ అవుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ న్యూస్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్గా మారుతూ ఉంది.